Hello everyone, welcome and welcome back to Life of Lakshmi channel. ఈరోజు ఈ వీడియోలో అసలు మేము కెనడాకి ఏ వీసా మీద వచ్చాము, ఎంత ఖర్చు అయింది అని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, చాలా రోజులైంది కదా, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. సో సుత్తి లేకుండా డైరెక్ట్ డీటెయిల్స్ చెప్పేస్తాను అనమాట. సో మేము ఏ వీసా మీద వచ్చాము అంటే, నేను నా హస్బెండ్ ఇద్దరం పోలాండ్ నుండి కెనడాకి వచ్చాము. నా హస్బెండ్ ఫస్ట్ వచ్చాడు, తను స్టూడెంట్ వీసా మీద వచ్చాడు ఎంబీఏ కోర్స్ చేయడానికి. తనకి డిపెండెంట్గా నేను వర్క్ వీసా వేసుకొని వర్క్ వీసా మీద వచ్చాను. ఎస్, ఇక్కడ స్టూడెంట్గా వచ్చిన వాళ్ళకి డిపెండెంట్ వర్క్ వీసా మీద రావడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో నేను వర్క్ వీసా వేసుకున్నాను. రెండోది ఏంటంటే ఎంత ఖర్చు అయింది? మొత్తం మాకు 55 లక్షలు ఖర్చు అయింది మన ఇండియన్ రూపీస్లో. ఎందుకు 55 లక్షలు ఖర్చు అయింది అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా హస్బెండ్ తీసుకున్న కోర్సు ఎంబీఏ 2 ఇయర్స్ అనమాట. తను చదివింది 2 ఇయర్స్ కోర్స్ని 1.5 ఇయర్లో కంప్లీట్ చేసుకున్నాడు. మన ఇష్టం, మనం బ్రేక్ తీసుకుంటే 2 ఇయర్స్ పట్టిద్ది కంప్లీట్ చేసుకోవడానికి. బ్రేక్ తీసుకోకుండా కంటిన్యూస్గా చదువుకుంటే 18 సబ్జెక్టులని 18 నెలల్లో కంప్లీట్ చేశాడనమాట. ఎవ్రీ సెమిస్టర్కి 3 సబ్జెక్ట్స్ తీసుకొని. సో చెప్పాను కదా మొత్తం 18 సబ్జెక్ట్స్ అని చెప్పి. ఇక్కడ ఏంటంటే మనకి సెమిస్టర్ వైజ్ ఫీజు కానీ ఇయర్ వైజ్ ఫీజు కానీ ఏమీ లేదనమాట. తనకి ఏంటంటే ఎవ్రీ సబ్జెక్ట్కి ఫీజు ఉండేది. 18 సబ్జెక్టులు కదా, 18 సబ్జెక్టులకి ఈచ్ సబ్జెక్ట్కి ఇంత అని చెప్పి ఫీజు కట్టాలి. ఒక్కొక్క సబ్జెక్ట్కి $2,500 నుండి $2,750 వరకు తనకు పడ్డదనమాట. సో యావరేజ్గా 18 సబ్జెక్టులకి $2,650 అలా అయిందనమాట ఒక్కొక్క సబ్జెక్టుకి యావరేజ్ లెక్కను తీసుకుంటే. సో $2,650 ఇంటూ 18 సబ్జెక్టులు మొత్తం నేను ఇక్కడ రాసి పెట్టుకున్నాను. సో 18 సబ్జెక్టులకి మనకి 61 రూపాయి లెక్కను వేసుకుంటే మొత్తం 29 లక్షల చిల్లర అయింది యావరేజ్. సో అరౌండ్ 30 లక్షలు వేసుకుందాము. సో అదే డాలర్లో అయితే $47,700 అరౌండ్ అయ్యిందనమాట. నేను ఎగ్జాక్ట్గా ఈచ్ డాలర్ కౌంట్ చేసి ఏం చెప్పట్లేదు. అరౌండ్గా $2,650 ఇంటూ 18 సబ్జెక్టులు ఇంటూ 61 రూపాయి వేస్తే మనకి అరౌండ్ 30 లక్షలు వచ్చిందనమాట. తర్వాత మేము ఇద్దరం ట్రావెల్ చేసాం కదా పోలాండ్ నుండి ఇక్కడికి, చెరొక లక్ష ఖర్చు అయింది, అవి ఒక 2 లక్షలు.
ప్లస్ 8 నెలలు తను ఒంటరిగా ఉన్నాడు నేను రాకముందు. తను సింగిల్గా ఉన్నప్పుడు షేర్డ్ హౌస్లో ఉండేవాడు. అంటే ఒక ఇంట్లో 4 బెడ్రూమ్లు ఉండేవి, అందులో ఒక బెడ్రూమ్లో తిను ఉండేవాడు అనమాట. సో తనకి తక్కువగా ఖర్చు అయిపోవడానికి పాసిబిలిటీస్ ఎత్తుక్కొని అలా షేర్డ్ దాంట్లో ఉన్నాడు అనమాట. సో రెంటే 750 పడేది. ప్లస్ తనకి తినడానికి ఫుడ్, ట్రావెల్ ఛార్జెస్, తను కారు కొనుక్కున్నాడు, కారుకి ఇన్సూరెన్సు, ఇవన్నీ మొత్తం కలిపి ఒక $1500 అయింది. ఎవ్రీ మంత్ అట్లా తనకి 1500 ఇంటూ $61 వేసుకుంటే అరౌండ్ 90,000 ప్లస్, అరౌండ్ 1 lakh వేసుకోండి. తను 8 నెలలు అలా ఉన్నాడు అనమాట. సో ఆ 8 నెలల్లో తనకి టోటల్ 7,50,000 చిల్లర పడ్డదనమాట. సో అది ఒకటి. తన స్టడీస్ ఏప్రిల్ 2024కి అయిపోయాయి, నేను ఆగస్ట్ 2023 వచ్చా. టోటల్ 9 మంత్స్. ఆ 9 మంత్స్లో మేమిద్దరం 1 బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకొని రెంట్కి ఉంటున్నాము. మా ఇద్దరికి యావరేజ్గా ఎవ్రీ మంత్ $3,000 అవుతున్నాయి. మా ఇంటి రెంటే $2,100 ప్లస్ మాకు ఇద్దరికి తినడానికి, ఇద్దరు ఫోన్ బిల్స్, ఇద్దరికి మొత్తం ఖర్చులు మొత్తం కలిపి $3,000 అయింది. సో 9 నెలలకి $3,000 లెక్కన మాకు మొత్తం 16,50,000 చిల్లర అయింది మొత్తం. సో ఇలా యావరేజ్ అమౌంట్ తీసుకొని మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 54 లక్షలు అయిందనమాట మాకు మొత్తం. సో ఇంకా మేము కొన్ని కొన్ని చిన్న వేళ మనం కొత్తగా వచ్చినప్పుడు కొన్ని ఐటమ్స్ కొనుక్కుంటాం కదా, ఇంటికి కావాల్సిన ఐటమ్స్, అవన్నీ మేము ఇంకా ఇంక్లూడ్ చేయలేదు ఇందులో. ఇలా బేసిక్గా ఐటమ్స్ కొంచెం కౌంట్ చేయగలిగిన ఐటమ్స్ అవన్నీ తీసుకొని కౌంట్ చేస్తేనే మాకు 54 లక్షలు అయిపోయినాయి. తనకి చదువు స్టార్ట్ చేసిన దగ్గర నుండి చదువు అయిపోయే వరకు తను నేను ఇద్దరం కలిపి ఉండడానికి, తినడానికి, స్టడీస్కి మొత్తం 54 లక్షలు ఖర్చు అయింది. మనకి వీసా ఫీజెస్ ఉంటాయి కదా, స్టూడెంట్ వీసాకి ఫీ కట్టాలి, ప్లస్ వర్క్ వీసాకి కూడా ఫీ కట్టాలి వాటికి. ప్లస్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత BCID అవి ఇవి అని అప్లై చేసుకున్నాం అనమాట. వాటన్నిటికీ మొత్తం కలిపి ఇంకొక 1 lakh ఖర్చు పెట్టాం. సో టోటల్ 55 లక్షలు. సో ఇది అన్నమాట మొత్తం కాస్ట్. మేము స్టూడెంట్ వీసాకి, ఇక్కడ ఉండడానికి, వర్క్ పర్మిట్కి మొత్తానికి మేము ఇప్పటి వరకు ఏప్రిల్ 2024 వరకు మాకైన ఖర్చు.
ఏప్రిల్ తర్వాత అయిన ఖర్చు నేను ఇంకా లెక్క పెట్టలేదు, స్టడీస్ వరకే నేను కౌంట్ చేస్తున్నాను కాబట్టి. సో ఇది అనమాట డీటెయిల్స్. మీలో ఎవరైనా స్టడీస్కి రావాలనుకుంటుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. అలాగే నేను Previous video లో ఎక్స్ప్లెయిన్ చేశాను అసలు మేము కెనడాకి ఎందుకు వచ్చాం, కెనడాని ఎందుకు చూస్ చేసుకున్నాము పోలాండ్ నుండి రావడానికి అని చెప్పి. సో ఆ లింక్ డిస్క్రిప్షన్లో వదులుతాను, చెక్ చేయండి ఎవరైనా చూడాలి అనుకుంటే. అది కాక నా నెక్స్ట్ వీడియోస్ మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నారు అని చెప్పి కమెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేశాను. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా మెసేజ్లు వచ్చినాయి, ఏ వీసా మీద వెళ్ళారు, ఎంత ఖర్చు అయింది అని చెప్పి. సో అందుకని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంతేనండి ఈ వీడియోలో. ఇంకా ఏమైనా డీటెయిల్స్, డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో పింగ్ చేయండి, షూర్గా నేను ఆన్సర్ చేస్తాను. Thank you for watching. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.